సందర్భంగా మన విజయవాడ సిటీలోకి పారామిలిటరీ దళాలు రావడం జరిగింది మన ఏరియాలో అత్యంత సమస్యాత్మక ప్రాంతాలైన అన్ని ప్రాంతాల్లోనూ కూడా మనకి వన్ టౌన్లోను టూ టౌన్లోను అదే రకంగా భవానీపురం ఇబ్రహీంపట్నం ఈ ఏరియాల్లో ఆల్మోస్ట్ ప్రతిరోజు సమస్యాత్మక ప్రాంతాల్లో సివిల్ దళాలు అదే రకంగా పారామిలిటరీ ఫోర్సెస్ రెండింటితోటి కలిసి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది దాంట్లో భాగంగానే ఈరోజు సమస్య ప్రాంతమైనటువంటి వైఎస్ఆర్ ఈ ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించాం మెయిన్ ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలంతా తమ ఓటు హక్కుని ఎటువంటి నిర్భీధి లేకుండా సక్రమంగా వినియోగించుకోవాలని వాళ్ళందరూ కూడా దానికి మేము భరోసా కల్పిస్తామని చెప్పి వాళ్ళకి తెలియజేయటమేది కాబట్టి అందరూ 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 కూడా తమ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు